శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మనం లలితా సహస్రనామాల్ని నిన్నటికి నూట అరవై శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. దాన్ని మనం ఒకసారి అక్కడ దాకా మనం నూట యాభై ఒకటి నుంచి నూట అరవై దాకా చదువుతాను. ఒకసారి మీరు తప్పులు లేకుండా చదువుకోవడానికి వీలుగా ఉంటుంది, చూసుకోండి. సత్య జ్ఞానానందరూప సామరస్యపరాయణ కపర్దిని కళామాల కామదుక్కామరూపిణి కళానిధి కావ్యకళ రసజ్ఞ రససేవది పుష్టా పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ పరంజ్యోతి పరంధామ పరమాణు పరాత్పర పాశహస్త పాశహంత్రి పరమంత్ర విభేదిని మూర్తామూర్త నిత్యతృప్త మునిమానస హంసిక సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సతి బ్రహ్మాణి బ్రహ్మజనని బహురూపా బుధార్చిత ప్రసవిత్రి ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖల వివక్తస్థ వీరమాతా వియత్ప్రసూః ముకుంద ముక్తినిలయ మూల విగ్రహరూపిణి భావజ్ఞా భవరోగగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందస్సార శాస్త్రసార మంత్రసారా తలోదరి ఉదారకీర్తి ఉద్దామ వైభవ వర్ణరూపిణి జన్మ మృత్యు జరా తప్త జన విశ్రాంతిదాయని సర్వోపనిషదుద్ఘుష్ట శాంత్యాతీత కళాత్మిక గంభీర గగనాంతస్థ గర్విత గానలోలుప కల్పనారహిత కష్ట కాంత కాంతార్థ విగ్రహ. ఇక్కడికి మనం నిన్నటి వరకు తెలుసుకున్నాం. ఇప్పుడు కార్యకారణ నిర్ముక్త కామకేళిత రంగిత కన కనక తాటంక లీలా విగ్రహధారిణి. కార్యకారణ నిర్ముక్త కామకేళిత రంగిత. ఇప్పుడు దీనికి మనం అర్థాన్ని వివరించుకుందాం. కార్యకారణం, ఏదైనా ఒక కారణం ఉంటేనే కదా ప్రతి ఒక్క పనికి కూడా ఒక కారణం ఉంటుంది, ఆ తర్వాత కార్యం. కాబట్టి ఈ రెండు కూడా అమ్మకి లేవు. నిర్ముక్త అంటే విడవబడ్డం. ఆవిడకి కార్యము లేదు, కారణం లేదు. ఈ సృష్టి చేయడానికి ఏమైనా ఆవిడకి ఒక కారణం ఉండి చేసిందా? చెయ్యాలనిపించింది, చేసింది. అలాగే రెండు లేని తల్లి అని చెప్పడమే వేదాల్లో పరమాత్మకి కార్యము లేదు, కారణం లేదని చెప్తారు. మనకి ప్రతి కార్యానికి ప్రతి పనికి ఒక కారణం ఉంటుంది, కానీ అవి రెండింటిని విడిచిన తల్లి అని చెప్పడమే కార్యకారణ నిర్ముక్త.
అవి విడిచిపెట్టేసి ఉన్న తల్లి, విడువబడినది అని చెప్పడం అర్థమట. తర్వాత నామం కామకేళీ తరంగిత. కామేశ్వరుని క్రీడలో తరంగిత అయింది. ఆ కామేశ్వరుడు ప్రకాశ స్వరూపుడు అని చెప్పుకుంటూ ఉంటాం. కామేశ్వరుడు విమర్శ స్వరూపునిగా చెప్పుకుంటాం. ఆమె యొక్క విమర్శ స్వరూపమే ఈ సర్వ సృష్టిగా చెప్తూ ఉంటాం. ఆవిడే ప్రకృతిగా ఈ సృష్టిగా మళ్ళీ ఆ పరమేశ్వరుడి యొక్క శక్తి ఈ మనకి ప్రకృతి రూపంలో ఈ సర్వ సృష్టిగా వచ్చిందని చెప్పుకుంటూ ఉంటాం. అది తల్లి అమ్మ యొక్క కోరిక ప్రకారమే ఈ సృష్టి కార్యం జరిగింది. దాని యందు ప్రవర్తించేది కూడా తల్లి అని చెప్పడమే ఇక్కడ కామకేళి తరంగిత. కామం అంటే కోరిక, కేళి అంటే ఆట. ఈ ఈ సృష్టి అంతా ఆవిడకు ఆట అని చెప్పుకుంటూ ఉంటాం కదా, అలా కూడా ఆమె కోరిక ప్రకారమే ఈ సృష్టి కార్యాన్ని ఆవిడ చేస్తోంది అని చెప్తున్నాం అనమాట. తర్వాత నామం కనత్ కనక తాటంక. తాటంక ఎగుళీభూత తపనోటు మండల అన్నప్పుడు ఈ తాటంకాలు అంటే ఏమిటో నేను ముందు మనం తెలుసుకున్నాం. అంటే చెవికి పెట్టుకునే బంగారు కమ్మలు అన్నమాట. బంగారు చెవి కమ్మలు అని అర్థం దీనికి. అవి అవి చక్కగా ప్రకాశిస్తున్నాయిట. అది ఎలాంటివిట? కన కనక అంటే బాగా ప్రకాశిస్తున్న ఆ యొక్క చెవి కమ్మలు అనమాట, తాటంకాలు అదనమాట. అవి కూడా సుమంగళయత్వానికి చిహ్నాలుగా చెప్తూ ఉంటారు. మంగళసూత్రాలు ఎలాగో ఈ చెవికి పెట్టుకునే కమ్మలు కూడా మంగళ చిహ్నాలు, మంగళకరమైనవిగా చెప్తారు. అందుకనే అమ్మ తాటంక యుగళీభూత తపనోట మండలం అన్నప్పుడు దానికి నమస్కారం చేసుకుని అది చదువుకుంటే ఆ ఒక్క శ్లోకం వల్ల మన సౌభాగ్యం చక్కగా ఉంటుంది మనకి అని చెప్పి కూడా నేను అప్పుడు చెప్పాను మీకు. అందుకని ఇక్కడ కన కనక తాట ప్రకాశిస్తున్న బంగారు చెవికమ్మెల కలిగినది అని అర్థం అనమాట. తర్వాత లీలా విగ్రహధారిణి. అమ్మ అనేక అవతారాలు, ఎన్ని అవతారాలు తిందో మనకి తెలుసునో కొన్ని తెలియనివన్నీ కూడాను. ఆవిడ మహా శివ శివ ప్ర ప్రతివ్రత, శివ ఆ శివుని యొక్క అర్ధస్వరూపంగా ఉన్న తల్లి. అలాగే ప్రతివ్రతలందరూ కూడా, స్త్రీలందరూ కూడా అమ్మ స్వరూపాలుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగే కృష్ణుని మనం ఏం చెప్తూ ఉంటాం? లీలామానుష విగ్రహుడు అంటూ ఉంటాం కదా. అలాగే ఆ కృష్ణునిలాగే ఈ తల్లి కూడా లీలను ప్రకటిస్తూ ఉంటుంది కనుక, అలాగే ఒక సాకారమై అనేక అవతారాలని ధరించి మనకు కనిపిస్తూ ఉంటుంది కనుక అవన్నీ మనం దర్శించేవిగా, ఆవిడ అవతారాల గురించి కథలు కథలుగా చెప్పుకునే లీలలుగా ఉంటాయి కనుక అలాంటి విగ్రహాలను ధరించే తల్లి అని చెప్పడమే లీలా విగ్రహ ధారిణి. ఇక్కడికి మనం ఈ శ్లోకం పూర్తి చేసుకున్నాం. కార్యకారణ నిర్ముక్త కామకేళి తరంగిత కనత్ కనక తాటంక లీలా విగ్రహధారిణి. తర్వాత శ్లోకం అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్ర ప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుధర్లభ.
దీనికి అజ, జ అంటే పుట్టడం కదా, అజ అంటే పుట్టుక లేనిది. ఆవిడకేం పుట్టుక లేదు. ఆవిడ ఎవరు పుట్టారో వాళ్ళ అమ్మ నాన్న ఎవరో మనకు ఏమైనా తెలుసు, నాకు తెలియదు కదా. అందుకనే అజ అన్నారు ఇక్కడ. అంటే ఆది లేదు, మధ్య లేదు, అంతం లేదు. మనం భగవద్గీతలో చెప్పుకునే విశ్వరూపంలాగా అమ్మ కూడా విశ్వరూపిణి అనమాట. కాబట్టి ఆవిడకి ఆది మధ్య అంతాలు లేవు, పుట్టుక లేదు, చావు లేదు, ఏమీ లేదు. అందుకని ఆవిడ అజ అని నామంలో చెప్పబడింది అనమాట. క్షయ వినిర్ముక్త, క్షయ లేదు, వృద్ధి లేదు. అంటే క్షయించడం అంటే నశింపు, నశింపు లేదు. కాబట్టి ఆవిడకి పుట్టుక లేదని ఇందాక చెప్పుకున్నాం. ఇక్కడ మరణం లేదు, లేకపోతే నశింపు లేదని ఈ నామంలో క్షయ వినిర్ముక్త, అలాంటివన్నీ విడిచిపెట్టిన తల్లి అని చెప్పడం, మరణం లేని తల్లి అని చెప్పడం, క్షయము లేని తల్లి అని చెప్పడం. అంటే అందరూ కూడా ఆవిడ చక్కగా సంసారాలు చేసుకుంటూనే ఆవిడ ఎందు భక్తి ఉంటే ఆ భక్తి వల్ల ఆ అందరికీ కూడా ముక్తిని ఇస్తుంది. ఈ జనన మరణాలు దాటించే తల్లి అని చెప్పడమే క్షయ వినిర్ముక్తానికి అర్థం చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత ముగ్ధ, ముగ్ధురాలు, ముగ్ధ మోహన స్వరూపం అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే సౌందర్యవతి. ముగ్ధ అంటే ఏమిటి? అమాయకుల్లా ఉంటారు, ఉంటుందన్నమాట ఆవిడ ముఖం చూస్తే. పదహారేళ్ల వయస్సు, కొంచెం లజ్జ, కొంచెం అంటే లజ్జ అంటే మనకు సిగ్గని కదా, అలాగా కొంచెం చిరునవ్వుతో సిగ్గుపడుతున్నట్టుగా ముగ్ధ మనోహరంగా ఉండే అలంకారాలతోటి చక్కగా ఆవిడ ఎంతో ముగ్ధురాలుగా కనబడుతుంది అని ఎన్నో దాంట్లో మనకి ముగ్ధానామం వస్తూ ఉంటుంది. ప్రౌఢ అంటే ఇలాగా ఆవిడ యొక్క నామాల్లో ఇక్కడ ముగ్ధ అని ఒకటి చెప్పారు. ముగ్ధ మోహన సౌందర్యవతి అని మనకు అర్థం అనమాట, మోహన రూపం కలిగిన తల్లి అని. తర్వాత క్షిప్ర ప్రసాదిని, క్షిప్ర అంటే అనుగ్రహం, అనుగ్రహిస్తుంది తొందరగా, శీఘ్రంగా. ఆవిడ గమ్మ అమ్మ అంటే చాలన్నమాట, వెంటనే సాంద్రకరుణ కదా ఆవిడ, కరిగిపోయే అమ్మ అని పిలుపుకే కరిగిపోయే తల్లి కనుక మన వెంటనే అనుగ్రహం ఇచ్చేసి ఆ భక్తుల భక్తిని బట్టి ఆవిడ వెంటనే పలకడం, వెంటనే మీ ఫలితం ఇవ్వడం మీ భక్తిని బట్టి ఉంటుంది. మీ తీవ్రమైన భక్తి ఉందనుకోండి, మీది నోట్లోంచి మీరు అమ్మ అన్న పిలుపు రాకుండానే ఆవిడ ఆదుకుంటుందన్న సంగతి మాత్రం మనం అందరం తెలుసుకోవడానికి ఈ నామంలో ఆవిడ క్షిప్ర ప్రసాదిని అనే నామంతో పిలువబడుతుంది అనమాట. అంతర్ముఖ సమారాధ్య, ఎప్పుడు కూడా ఈ మన మనస్సు, ఈ మన దృష్టి ఎక్కడుంటుంది? బయట విషయాలపై మనకి సుఖాలు పొందాలనే ఆసక్తి అలా వాటిలో తిరుగుతూ ఉంటుంది. అవన్నీ వదిలిపెట్టి అంతర్ముఖమై, అంటే లోపల ఆత్మస్వరూపంగా అమ్మ ఉంది అని అమ్మ గురించి తెలుసుకుని, అలాగ అంతర్ముఖమై ఆత్మే ఆవిడిగా తెలుసుకుని అలా ఆరాధించడం అన్నమాట అంతర్ముఖ సమారాధ్య. అంటే అలా మానసికంగా ఉన్న మనస్సులో ఉన్నటువంటి ఆత్మరూపంలా మన శరీరంలో ఉన్నటువంటి అమ్మను తెలుసుకుని ఆరాధించడాన్ని అంతర్ముఖ సమారాధ్య అంటారనమాట. బహిర్ముఖ సుదుర్లభ, బయట విషయాలందు ఆసక్తి ఉండి కలిగి అలాంటి మనసు ఉండి వాళ్ళంటి వాళ్ళకి ఎలా ఉంటాయి మనకి? మన ఇంద్రియాలు చెప్పిన మాట వింటాయా? పూజ చేద్దామని అక్కడ కూర్చుంటాం, ఏదో ఒకటి లోపం వస్తూ ఉంటుంది. అలాగా మనకి ఎలా ఉండదు. దీనికి స్వామి కూడా చెప్తూ ఉండేవారు, ఏమిటంటే చిత్తం శివుడి మీద భక్తి కాఫీ మీద అని. భక్తి అక్కడ అమ్మవారి మీద లేదు మనకి. ఎప్పుడు కాఫీ ఏమైపోతుంది, పాలు పొంగిపోతాయేమో, ఎవరన్నా వచ్చారేమో, ఇంకా ఏం చెయ్యాలి, అక్కడ కూర్చుని ఆ పదే పది నిమిషాలైనా మనసు అమ్మ మీదనే లగ్నం చేయలేము. అందుకని బహిర్ముఖ బయట చేసే పూజలకి అమ్మ దొరకడం కష్టం అని చెప్పడమే బహిర్ముఖ. బయట చేసేదానికి సుదుర్లభ, చాలా కష్టంగా పొందబడిన తల్లి. అంత గమ్ముని బయట పూజల వల్ల దొరకదు. అంతర్ముఖ సమారాధ్య, లోపల ఉంది అమ్మ, నీకెంతో చేరువలో ఉంది, నీ హృదయంలో ఉంది, నీలో ఆత్మరూపంగా ఉందని తెలుసుకుని ఆరాధిస్తే మాత్రం తొందరగా దొరుకుతుంది, అప్పుడు శీఘ్రంగా అనుగ్రహిస్తుంది, క్షిప్రప్రసాదిని అవుతుందని దీనికి కూడా మనం తెలుసుకోవాలి. అంతర్ముఖ సమారాధ్య, బహిర్ముఖ సుదుర్లభ. ఇక్కడతోటి ఈ శ్లోకం పూర్తయింది. అజాక్షయ వినిర్ముక్త ముగ్ధ క్షిప్రప్రసాదిని అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. తర్వాత త్రయీ త్రివర్గ నిలయ త్రిస్థా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మారామ సుధాస్మృతి. త్రయి అంటే మూడు అని అర్థం కదా త్రయి. ఈ త్రయి మూడిట్లో అన్నీ ఉంది. ఏంటంటే మూడు ఎన్ని ఉన్నాయి ఇక్కడ? మూడు వేదాలను ఎక్కువగా తీసుకుంటారు వేదాల్లో. ఏమిటి? ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం. అమ్మ ఈ మూడు వేదాలు స్వరూపం అని చెప్తున్నాం త్రయి. అలాగే తంత్రాల్లో కూడా అలాగే మూడు, అవి మనకి యజుర్వేదాల్లో మూడు, ఇలాగ మంత్రాలతో ఉంది. అలా కాకుండా అకారం, ఉకారం, మకారం మూడు మంత్ర స్వరూపుడు, ఓంకార స్వరూపునిగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. అలాగా బీజాక్షరాలు కూడా అమ్మ సృష్టిలో మనకి త్రయముగా కనబడుతున్నాయి. ఆయన త్రయ కళేబరాన్ని కూడా ఇదివరకు చదువుకున్నాం. అలాగే మనం అమ్మ మూడు, త్రయ అంటే మూడు, ముగ్గురు అమ్మలను కూడా మనం చెప్పుకోవచ్చు. ముగ్గురు అమ్మల మూల రూపిణిగా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం. కాబట్టి ఇక్కడ త్రయ త్రయి అయిపోయిందా. తర్వాత త్రివర్గ నిలయ. త్రివర్గం అంటే ధర్మ, అర్థ, కామాలు, వీటికి స్థానం ఈవిడని చెప్తున్నాం అనమాట. ఇలాగా మనం ఇదివరకు కూడా చెప్పుకున్నాం. ఇదివరకు నామంలో త్రివర్గ ధాత్రి అని చదువుకున్నాం కదా. అప్పుడు అక్కడ ఆ నామానికి ఈ నామకం కూడా చాలా దగ్గర పోలుకుంది. త్రి అంటే మూడు, వర్గ నిలయ, మూడు వర్గాల్లోనూ ఉంటుంది. ధర్మార్థ కామ మోక్షంలో ఆవిడే మనకి ఇస్తుంది, అలాగే నడిపిస్తుంది, మూడిట్లో ఆవిడే ఉంటుందని చెప్పడమే ఆ నామానికి ఈ నామానికి ఎక్కువగా తేడా ఏం లేదు. త్రివర్గ నిలయ, మూడు వర్గములందు నిలయముగా కలిగిన తల్లి. త్రిస్థ మూడు అంటే ఎందు ఉంటుంది. ఇప్పటిదాకా చెప్పుకుంటుంది మళ్ళీ అదే. ఇప్పుడు త్రి మూడిట్లు ఎందు స్థా ఉండేటటువంటి తల్లి. అకారం ఉకారం అకారం అని చెప్పేశాను కదా ఇందాక. ఓంకార ఎందు ఉండే తల్లి. స్వర్గ మర్త్య పాతాళ లోకాలు మూడు లోకాలుగా విడదీస్తే మూడు లోకాలు ఉండేది. ఋగ్యజుస్సామాలు అనే త్రయ ఏమిటివి మనం వేదాల ఎందు ఉండే తల్లి ఇది. అలాగే ధర్మ అర్థ కామాలను ఇందాక చెప్పుకున్నాం. అలాగే సూర్య చంద్ర అగ్నులు మూడు జ్యోతి స్వరూపంగా ఉన్న తల్లి. అలాగే మనలో ఉన్న గుణాలు సత్వరజ తమో గుణాలు మూడు గుణాల్లో ఉండే తల్లి. అలాగే పురుషుడు స్త్రీ నపుంసకుడు మూడు లింగాల్లోనూ ఉండే తల్లి. ఇలాగ ఒకటేమిటి ఆ త్రిస్థ మూడిట్లో ఉండే తల్లిగా, రాత్రి పగలు సంధ్యా సమయం మూడు సట్లో కూడా ఉండే తల్లిగా మనం ఎన్నో రకాలుగా అన్ని రూపాల్లోనూ ఉండేది ఆవిడే అన్నప్పుడు ఇంకా వేరే మూడు మూడుట్లోనూ ఉండేదని విడదీయాల్సిన అవసరం లేదు. అందుకని త్రిస్థ అని ఇక్కడ అమ్మకం నామంగా చెప్పారు. త్రిపుర మాలిని.
అంతర్దశారందు ఉన్న అభిమాన దేవతకు త్రిపురమాలిని అనే పేరు ఉంది. ఆ తల్లి త్రిపుర మాలిని, మూడు పురములకు స్త్రీగా ఉన్న తల్లి కనుక త్రిపురమాలిని అనే నామం చేత ఆవిడ పిలవ. త్రిపుర త్రిపుర అనే నామం మనకి చాలా గొప్పదిగా కూడా చెప్తూ ఉంటారు. ఇది మనం అర్థం చేసుకోవాలన్నమాట. మూడు పురములకు మాలిని అంటే స్త్రీగా ఉన్న తల్లి. అప్పున పరమశివుడు త్రి ముల్లోక మూడు పురాలని త్రిపురాసుర సంహారక అని చెప్పుకుంటాం కదా, ఈవిడిని కూడా అలాగే మనం భావించవచ్చు. నిరామయ, ఆమయం అంటే రోగం అని అర్థం. నిరామయం అనగా ఏ రోగములు లేని తల్లి ఆవిడ అని చెప్పి అర్థం దీనికి. అంటే దేవీ భక్తులకి అనేక రోగాలు ఉంటాయి కాబట్టి ఆ రోగాలన్నీ పోగొట్టేస్తుంది ఈవిడి, వాళ్ళని అంత ఆరోగ్యవంతులుగా చేసే తల్లి. అలాంటి భక్తులకు ఏ రోగాలు వాళ్ళ దరిదాపు చేవడము ఉన్న ఒక భవరోగాన్ని కూడా ఆవిడ పోగొట్టేయగలదనే నిరామయ అనే నామంతో ఆవిడని పిలవాలని నిరామయ నామాన్ని సహస్రనామాలో ఒక నామంగా ఇక్కడ చెప్పారని మనం అర్థం చేసుకోవాలి. నిరాలంబ, ఆలంబం అంటే ఆధారం. మనకి ఎన్నో ఆధారాలు కావాలి. అమ్మకి ఏ ఆధారం అవసరం లేదు కనుక, ఆ బ్రహ్మాండం అంతా ఆవిడే ఉంది కనుక, ఆమె అందరికీ ఆధారం కనుక ఆవిడకి వేరే ఒక ఆధారం అవసరం లేదు కనుక సర్వాధార ఆవిడ కాబట్టి ఇక్కడ నిరాలంబ, ఏ ఆలంబనము అక్కర్ లేకుండా ఉన్న తల్లి అని అర్థం. స్వాత్మారామ, తన ఆత్మలో తాను రమిస్తూ ఉన్నటువంటి తల్లి అంటే సమస్తం తానే అయి ఉంది కదా ఆత్మస్వరూపంగా, కాబట్టి జగత్తులో తానే ఆడుకుంటోంది, క్రీడిస్తోంది. అక్కడ ఈ పంచభౌతికమైన పంచభూతాల చేత తయారైన ఆ జీవాత్మ స్వరూపం కూడా అమ్మే అయిందని మనం తెలుసుకోవాలి. కాబట్టి ఆవిడికి ఏదీ లేదు, ఏకమేవా ద్వితీయం బ్రహ్మ, ఆవిడికి తప్ప రెండోది లేదు, బ్రహ్మము తప్ప రెండోది లేదు కనుక ఆ బ్రహ్మము తల్లే అని మనం స్వాత్మారామ అంటే నీలో ఉన్న ఆత్మారామగా ఉన్నది ఆ తల్లేనని మనం గ్రహించాలన్నమాట. సుధా శృతి, ఇక్కడ సుధా శృతి అంటే ఇక్కడ సుధాశృతి అంటే సంసార చక్రంలో అమృత అమృతాన్ని డెబ్భై రెండు నాడుల చేత కురిపిస్తుంది. సహస్రార కమలంలో మధ్యకర్ణికేందు ఉండి ఆ చంద్రమండలాన్ని భేదిస్తుంది, అక్కడి నుంచి అమృతస్రావాన్ని కలుగజేస్తుందని మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ విషయానికి. అక్కడ అలాంటి అమృతస్రావాన్ని కలగజేసే తల్లిగా అమృత స్వరూపురాణిగా ఆ డాకిన్యం డాకిన్యాది శక్తి స్వరూపాల్లో కూడా మనం దీని గురించి చెప్పుకున్నాం కదా. ఆ చంద్రుని కిరణాల్ని ఆ అమృతాన్ని కురిపించే తల్లిగా సుధాశ్రుతి అని నామం చేత చెప్పబడుతోందనమాట. ఇక్కడికి ఈ శ్లోకం కూడా పూర్తయింది. ఒకసారి శ్లోకం చదువుదాం. త్రయీ త్రివర్గనిలయ త్రిష్టా త్రిపురమాలిని నిరామయ నిరాలంబ స్వాత్మారామ సుధాశ్రుతి. సర్వం శ్రీమాతృచరణారవిందార్పణమస్తు. మిగిలిన విషయాలను రేపు చెప్పుకుందాం.